శ్రీ గురుభ్యో నమః. మనకి ఎన్నో పురాణాలున్నాయి, ఎన్నో ఇతిహాసాలు ఉన్నాయి. పురాణాలన్నీ కూడా ఎందుకు వచ్చాయి? పురాణాలన్నీ కూడా మన మానవుల యొక్క నడవడికను మార్చుకోవటానికి పురాణాలన్నిటినీ కూడా మన ఋషులు మనకి అందచేశారు. మరి ఇతిహాసము అంటే ఇతిహాసము అంటే ఇదేదో కట్టుకథ కాదు, పిల్లలకి చెప్పేటటువంటి పిట్ట కథ కాదు. ఇది ఇట్లే జరిగినది అని చెప్పేవన్నీ కూడా ఇతిహాసాలు. మనకి ఎన్నో రకాల ఇతిహాసాలున్నాయి. ఆ ఇతిహాసాలన్నిటినీ కూడా మనము కనుక మన జీవితంలో అన్వయం చేసుకుంటే చిన్న చిన్న విషయాలకే మనము చాలా భయపడిపోవటం కానీ, కుంగిపోవటం కానీ, చాలా ఆనందంతో విర్రవీగిపోవటం కానీ ఉండవు. ఎందుకంటే ఇతిహాసాలు ఎందుకు వచ్చాయి? మన నడివ నడవడికను సరిదిద్దడానికి వచ్చినటువంటివే ఈ ఇతిహాసాలన్నీ కూడా. మరి మనకి ఋషులందరూ కూడా త్యాగశీలురు. మన దగ్గర నుంచి ఏదో దక్షిణ ఆశించి వారు మనకి పురాణ ఇతిహాసాలను ఇవ్వలేదు. వాళ్ళందరూ ఈ ఇతిహాసాలని పురాణాలని ఎందుకు ఇచ్చారు? మనం పుడుతూనే మూడు రుణాలతో పుడతాము. అదేంటండి, నేను ఎక్కడా కూడా ప్రామిసరీ నోట్ రాయలేదు కాబట్టి నేను అలాంటి రుణాలేవి చెయ్యలేదనడానికి వీల్లేదు. పుడుతూనే మూడు రుణాలతో పుడతాము అంటే అవి ఏమేమి రుణాలు? దేవరుణము, ఋషి రుణము, పితృరుణము. ఈ మూడు రుణాలతో మనం పుడుతూ ఉంటాము. మరి దేవరుణం తీరాలంటే మనం ఏం చెయ్యాలి? దేవతలకి సంబంధించినటువంటి ఇష్టిని చేయాలి. అలాంటి ఇష్టిని చేయటం వల్ల మనము దేవరుణం నుంచి విముక్తులమవుతాము. మరి ఋషి రుణం ఎలా తీరుతుంది? ఋషులందరూ కూడా మనల్ని అనుగ్రహించటానికి ఎన్నో రకాల పురాణాలను ఇచ్చారు. ఆ పురాణాలన్నిటినీ అధ్యయనం చేస్తూ జీవితంలో వచ్చేటటువంటి ఆటుపోట్లని అధిగమిస్తూ ఉండటానికే వాళ్ళు మనకి ఈ పురాణాలను ఇచ్చారు. కాబట్టి ఆ పురాణాలని మనం నిత్యము కొంతసేపైనా పారాయణ చెయ్యాలి. మనకి రోజుకి ఇరవై నాలుగు గంటలు అనుకోండి, ఇరవై నాలుగు గంటల్లో ఒక రెండు నిమిషాలు ఋషుల కోసం కేటాయించలేమా? వాళ్ళు ఎంత త్యాగశీలులై ఎంతో తపస్సు చేసి మనకిచ్చారు ఇలాంటి పురాణ ఇతిహాసాలన్నిటినీ కూడా. కాబట్టి ఇలాంటి ఇతిహాసాలని పురాణాలని మనం ఒక రెండు క్షణాలు చదివినప్పటికీ కూడా మనం ఋషి రుణం నుంచి విముక్తులమవుతాము. మరి అలాగే పితృరుణము, పితృరుణం ఎలా తీ తీరుతుంది? పితృరుణం తీరాలంటే మన తండ్రి మనల్ని ఎలాగైతే కన్నాడో మనం కూడా మనము బిడ్డలకి జన్మనివ్వాలి. అలా జన్మ ఇస్తే మనము పితృరుణం నుంచి విముక్తులమవుతాము. అలా పితృరుణం నుంచి విముక్తుడయ్యాడంటే తండ్రికి తెలియగానే, తను తండ్రినయ్యాను అన్నటువంటి విషయం తెలియగానే పురుషుడు ఏం చెయ్యాలి? తను కట్టుకున్నటువంటి బట్టలతోటే ఎత్తైనటువంటి ప్రదేశం నుంచి దూకి సచేల స్నానం చెయ్యాలి. అలా స్నానం చేయ చేసేటప్పుడు ఎత్తైనటువంటి ప్రదేశం నుంచి దూకుతాడు కాబట్టి ఆ పైకి ఎగిసినటువంటి నీటిని చూసి పైనున్నటువంటి పితృదేవతలు ఆనందిస్తారు. ఓహో, వీడు కూడా పితృరుణం నుంచి విముక్తుడయ్యాడు రా, వీడు కూడా తండ్రి అయ్యాడు, పితృరుణం నుంచి విముక్తుడయ్యి వాడు సచేల స్నానం చేశాడని అక్కడ ఉన్నటువంటి పితృదేవతలు ఆనందిస్తారు. అంటే ఈ రకంగా మనకి ఈ రుణాలన్నీ కూడా తీర్చుకోవలసినటువంటి రుణాలు తప్పకుండా. మరి ఈ పురాణ ఇతిహాసాలని మనము అధ్యయనం చేస్తూ మన జీవితంలో అన్వయించుకుంటే కనుక చిన్న చిన్న విషయాలకే విచలితమైపోయేటటువంటి విద్యార్థులు అయి ఉండొచ్చు, యువత అయి ఉండొచ్చు. ఒక రకంగా ఒక వయసు వచ్చిన తర్వాత ఎన్నో ఆటుపోట్లు ఉండి జీవితంలో మేము ఇక ఏమీ సాధించలేము, మేము అనుకున్నటువంటి స్థితిని అధిగమించలేము అన్నటువంటి వారై ఉండొచ్చు. వారన్నిటికీ వారందరికీ కూడా దీనివల్ల ఒక పరిష్కారం దొరికి తీరుతుంది. ఉదాహరణకి చూడండి, మనకి రామాయణంలో రామచంద్రమూర్తి ఎన్నో కష్టాలను అనుభవించాడు. మరి ఆయన పడినటువంటి కష్టాల ముందు చూస్తే మనం పడినటువంటి కష్టాలు ఏపాటివి? మనకు ఆ విషయం ఎప్పుడు తెలుస్తుంది? రామాయణాన్ని కనుక మనము అధ్యయనం చేస్తూ మన జీవితంలో వచ్చినటువంటి కష్టాన్ని రామచంద్రమూర్తి యొక్క కష్టంతో కానీ, సీతమ్మ తల్లితో యొక్క కష్టంతో కానీ, లేకపోతే మనం భారతాన్ని తీసుకుంటే కనుక ధర్మరాజాదులతో వచ్చినటువంటి కష్టంతో కానీ మనం పోల్చుకున్నప్పుడు వారి కష్టం ముందు మన కష్టం చాలా తక్కువ అనిపిస్తుంది. మరి వారి పడ్డ కష్టాలన్నీ తెలియాలంటే మనము కూడా ఈ యొక్క రామాయణాన్ని, భారతాన్ని అధ్యయనం చేయాలి. అధ్యయనం చేయాలంటే మీకు ఒక గురువు ఉండాలి. గురువుగా ఎవరు? చిన్నతనంలో తల్లిదండ్రులే మనకు గురువుగా ఉండి మనకి ఒక మార్గాన్ని నిర్దేశిస్తారు. నిర్దేశించిన తర్వాత మరి గురువు గారిని మనకి చూపిస్తారు తల్లి తండ్రి. కాబట్టి ఆ గురువు గారిని మనం ఏం చెయ్యాలి? చాలా శ్రద్ధాభక్తులతో సేవించాలి. ఇప్పుడు వచ్చేటటువంటి సినిమాలు అయి ఉండొచ్చు, సీరియళ్ళు అయి ఉండొచ్చు, కానీ యువతని ఒక రకంగా పక్కదోవ పట్టిస్తున్నాయనే చెప్పొచ్చు. ఎందుకంటే గురువు గారి మీద లేనిపోనటువంటి జోక్స్ తోటి నవ్వించటం. గురువు అంటే మనకి మార్గాన్ని నిర్దేశించేవాడు. తల్లిదండ్రులు మనకి జన్మనిచ్చారు, ఇక గురువు మరి మళ్ళీ మనకి జన్మ ఎత్తకుండా మనకి నిర్దేశించేటటువంటి వాడు గురువు. అందుకని గురువుని ఎంత చక్కగా మనము అన్వయించుకోవాలి, గురువు గారు చెప్పినటువంటి విషయాన్ని మనము ఎంతవరకు మన జీవితంలో అన్వయించుకోవాలన్నది కాదు, తల్లిదండ్రులు చెప్పినటువంటి విషయాన్నైనా మనం ఆలోచించచ్చేమో, కానీ సద్గురువు చెప్పినటువంటి విషయాన్ని, అంటే సద్గురువు అన్నటువంటి మాటని ఇక్కడ మనం పట్టుకోవాలి. సద్గురువు చెప్పినటువంటి మాటని మనకు మనం అది శాసనంగా స్వీకరించాలి. మరి రామచంద్రమూర్తి ఆ రామాయణ కాలంలో రామచంద్రమూర్తి తన గురువుల పేరు ఎత్తగానే ఆయన కాళ్ల మీద పడి నమస్కరించేవారు. ఒక్కసారి గురువుని అలా సేవించారు కాబట్టి త్రేతాయుగం దాటిపోయి ద్వాపరయుగం దాటిపోయి కలియుగంలోకి వచ్చినా ఇప్పటికీ కూడా మనము ఏ శుభకార్యం చెయ్యాలన్నా రామనామం రాయకుండా మనము ఏది రాయము. అలాగే ఆ రామచంద్రమూర్తి లేనటువంటి దేవాలయం ఏ సందులో కూడా ఉండదు. అంటే అంతలా ఆయన అనుకరించాడు కాబట్టి, అంతలా ఆచరించి చూపించాడు కాబట్టి ఇన్ని యుగాలు గడిచినప్పటికీ కూడా ఆ రామచంద్రమూర్తి గురించి మనం ఇంతలా చెప్పుకుంటాము. ఏ కన్నె పిల్లైనా నీకు ఎలాంటి భర్త కావాలంటే రామచంద్రమూర్తి లాంటి భర్త కావాలని కోరుకుంటుంది. ఎందుకంటే ఆయన రాజు అయినప్పటికీ కూడా, ఇక్ష్వాకు వంశంలో బహుభార్యాత్వం ఉన్నప్పటికీ కూడా పుంసామోహన రూపాయ అంటూ ఆయన పురుషులు కూడా మోహించిన మోహించేటటువంటి రూపంతో ఉన్నవాడైనప్పటికీ కూడా ఆయన తనకై తాను ఒక నియమాన్ని పెట్టుకున్నాడు, ఏకపత్ని వ్రతాన్ని అవలంబించాడు. అందుకనే ప్రతి కన్నెపిల్ల కూడా తనకు రామచంద్రమూర్తి లాంటి భర్త కావాలని కోరుకుంటుంది. మరి అలాగే ప్రతి తల్లి కూడా, తల్లి కాబోతున్నటువంటి ప్రతి స్త్రీ కూడా తను కడుపుతో ఉన్న నాటి నుంచి కూడా రామచంద్రమూర్తి లాంటి పుత్రుడే తనకి కలగాలని కోరుకుంటుంది. ఎందుకంటే ఆ రామచంద్రమూర్తి అసలు మనిషి ఎలా నడయాడాలో చూపించటానికి వచ్చినటువంటి మహానుభావుడు. ఒక మనిషి మనుగడకి ఒక రకమైనటువంటి ఉన్నతమైనటువంటి స్థానాన్ని ఇచ్చినటువంటి మహానుభావుడు. కాబట్టి మనందరం కూడా ఆయనకి ఎప్పుడూ విధేయులమై కృతజ్ఞులమై ఉండాలి. ఎందుకంటే ఆ కాలంలో రావణాసురుడు అంటే రాక్షసుడు. ఆయన చాలా తపస్సు చేశాడు బ్రహ్మగారి కోసం. తపస్సు చేసి ఆయన ఏం కోరుకున్నాడు? నాకు ఎవ్వరి వల్ల చావు ఉండకూడదని కోరుకున్నాడు. కానీ నేను వానరులని మానవుల్ని అడగనని చెప్పాడు. అంటే మానవులంటే ఆయనకి ఎంత చిన్న చూపు చూడండి. ఆయన రాక్షసుడు, రావణాసురుడు అలా కోరుకున్నాడంటే అర్థం ఉంది. మరి జనక మహారాజు గారు ఆయనకి అసలు దేహము మీద అసలు ఎటువంటి వ్యామోహము లేనటువంటి వాడు కాబట్టి విదేహ దేశానికి ఆయన రాజు అయ్యాడు. అలాంటి జనక మహారాజు గారు కూడా శివధనుస్సుని చూపించేటప్పుడు ఇది ఎంతో మంది ఎత్తలేకపోయారు, యక్షులు ఎత్తలేకపోయారు, ఈ శివధనుస్సుని కిన్నెరులు ఎత్తలేకపోయారు, రాక్షసులు ఎత్తలేకపోయారు, దేవతలు కూడా ఎత్తలేకపోయారు. మానవులు రాముడు లక్ష్మణుడు ఈ శివధనస్సు ఎత్తగలుగుతారా అని జనక మహారాజు గారు మానవుడై ఉండి కూడా ఆయన ఒక రకంగా అవహేళనగా మాట్లాడారు. మరి అలాంటి వారందరికీ కూడా ఒక రకంగా గుణపాఠాన్ని చెప్తూ మానవులు మానవుడే మహనీయుడు అన్నటువంటి విషయాన్ని రుజువు చేయటానికి వచ్చినటువంటి జగన్మోహనావతారమే ఆ యొక్క రామచంద్రమూర్తి యొక్క అవతారము.
మరి రామనామము ప్రతి ఇంటా వినపడుతూ ఉన్నంత కాలం కూడా మానవత్వం నిలబడుతుంది. విశ్వనాథ సత్యనారాయణ గారు కూడా మళ్ళీ రామాయణాన్ని రచించినప్పుడు, మీరు ఎందుకండి మళ్ళీ రామాయణాన్ని రచించారు, ఎంతో మంది ఇప్పటి వరకు రామాయణాన్ని రచించారు కదా, మళ్ళీ మీరు అదే రామాయణాన్ని రచించటం ఎందుకు అంటే, ఆయన చెప్పినటువంటి సమాధానం వింటే అసలు రామాయణానికి ఉన్నటువంటి విశిష్టత ఏంటో మనకి అర్థమవుతుంది. మనం ప్రతిరోజు అన్నం తింటాం కదా, మరి తిన్న అన్నాన్నే మళ్ళీ మళ్ళీ ఎందుకు తింటున్నాము? రామాయణం కూడా అంతే, ఎన్నిసార్లు చదివినా ఎన్నిసార్లు విన్నప్పటికీ కూడా మనకి ఆ రామాయణంలో ఉన్నటువంటి పాత్రలు కానీ, ఆ రామాయణంలో ఉన్నటువంటి పరిస్థితులు కానీ, అంటే సాంఘిక పరిస్థితులు కానీ మనకి ఒక రకంగా మానవుని యొక్క మనుగడని నేర్పడానికి వచ్చినవి. మందులో కూడా మనం ప్రధానంగా గమనించాలి, కృష్ణ పరమాత్మ తన యొక్క అవతారాన్ని ఎత్తేటప్పుడు ఆయన మామూలు బాలుడిగా రాలేదు. ఆయన జలధర దేహు నాజాను చతుర్బాహు సరసీరుహాక్షు విశాల వక్షు చారుగచద గదా శంఖ చక్ర పద్మ విలాసు కంఠ కౌస్తుభ మణికాంతి భాసు కమనీయ కటి సూత్ర కంకణ కేయూర శ్రీవత్స లాంఛనాంచిత విరాటు కంటూ అంటూ కృష్ణ పరమాత్మ చతుర్భుజాలతోటి ఎన్నో రకాల ఆభరణాలతోటి కృష్ణ పరమాత్మ అవతరించారు. కానీ రామచంద్రమూర్తి అలా కాదు, ప్రాకృతమైనటువంటి రూపంతో మామూలుగా ఒక తల్లి ఒక శిశువుకి జన్మని ఎలా ఇస్తుందో రామచంద్రమూర్తి కూడా అలాగే జన్మ జన్మించాడు. అదంతా కూడా ఎందుకు? మనందరి కోసము, మనందరినీ కూడా ఒక రకంగా ఉద్ధరణ వైపుగా నడిపించటానికి ఆయన అలా అవతరించాడు. మరి అంతటి విష్ణుమూర్తికి అలా మానవ జన్మ ఎత్తి తల్లి యొక్క గర్భంలో చీకట్లో ఉండి ఇన్ని రోజులు తొమ్మిది నెలల పాటు కౌసల్య గర్భవాసం చేసి ఆయన మామూలు శిశువు ఎలా అయితే బయటికి వస్తాడో అలానే ఆయన బయటికి వచ్చాడు. మరి రామచంద్రమూర్తి గురించి ఇంతలా చెప్పుకోవడానికి కూడా కారణం ఏంటి? ఆయన ఎక్కడా కూడా నేను సాక్షాత్ భగవత్ స్వరూపుణ్ణి అని చెప్పుకోలేదు. ఎక్కడ చూసినప్పటికీ కూడా నేను మామూలు మానవుణ్ణనే చెప్పుకున్నాడు. అందుకనే మనము ఆ యొక్క రామచంద్రమూర్తిని కథ చదివేటప్పుడు కూడా ఆయన సాక్షాత్ భగవత్ స్వరూపుడు అనుకుని మనం కథ చదివే రామాయణాన్ని పఠనం చేశామనుకోండి, మనకి ఎక్కడా కూడా రాముడి యొక్క విశిష్టత మనకి తెలియదు. కానీ ఎప్పుడైతే రామచంద్రమూర్తిని ఒక మానవుడిగా మనము ఊహించుకుంటూ కనుక రామాయణాన్ని పారాయణ చేస్తే మనకది ఉద్ధరణ హేతువుగా ఉంటుంది. అందుకని రామాయణాన్ని చదివేటప్పుడు ఎప్పుడూ కూడా రామచంద్రమూర్తి ఒక మామూలు మానవుడిగానే మనం చదవాలి. అందుకే ఆయన భార్యావియోగం జరిగితే మామూలుగా పురుషుడు ఎలా అయితే విలపిస్తాడో ఆ రామచంద్రమూర్తి కూడా అంతలా విలపించాడు. మరి అన్నదమ్ములతోటి ఆయన అరణ్యవాసానికి వెళ్ళి విడిగా వెళ్లాల్సి వస్తే అంతే బాధపడ్డాడు, ఎన్నో కష్టాలని అనుభవించాడు. అంతటి రాజకుమారుడైనప్పటికీ కూడా అరణ్యవాసం చేసేటప్పుడు కాళ్ళకి చెప్పులు లేకుండా పల్లేరు కాయల పైన నడిచినప్పటికీ కూడా ఆయన చలించలేదు. అంటే ఎంత కష్టంలో ఉన్నప్పటికీ కూడా చలించనటువంటి మనస్తత్వాన్ని మనకి ఆయన తెలియజేశాడు. ఇప్పుడు చూడండి, విద్యార్థులు అయి ఉండొచ్చు, తల్లిదండ్రుల్ని బెదిరించేటటువంటి యువత అయి ఉండొచ్చు, చిన్న చిన్న విషయాలకే విచలు విచలితులైపోయి మీరు ఇలా చేస్తున్నారు కాబట్టి మేము ఆత్మహత్య చేసుకుంటాము అని రాసి పెడుతున్నటువంటి వారందరికీ కూడా ఈ రామచంద్రమూర్తి యొక్క కథని కనుక మనం చెప్పామనుకోండి, ఓహో అంతటి మహానుభావుడు, సాక్షాత్ జగన్మోహనాకారుడు, అంతటి రామచంద్రమూర్తి అన్ని కష్టాలని అనుభవించాడే, మనమేపాటి అనిపిస్తుంది. అందుకని రామచంద్రమూర్తి గురించి మనం ఎంత చెప్పుకున్నప్పటికీ కూడా ఆయన ఏవేవి అవలంబించాడో, ఆయన ఏవేవి ఆచరణ చేసి చూపించాడో అవన్నీ కూడా మనకి శిరోధార్యాలయ్యాయి. రామచంద్రమూర్తి ఎన్నో సమయాలలో తాను అవతార పురుషుణ్ణని ఎప్పుడూ కూడా ఆయన చెప్పుకోలేదు. ఆయన ఎప్పుడూ కూడా నేను మామూలు మానవుణ్ణనే చెప్పుకున్నాడు. మరి రామచంద్రమూర్తిని అంతలా చెక్కిందెవరు? దశరథ మహారాజు కౌసల్యకి పుట్టినటువంటి బాలుడైనప్పటికీ కూడా రామచంద్రమూర్తికి అంత శీల సంపద రావడానికి కారణం ఎవరు అని చూస్తే మనకి అక్కడ గోచరించేది ఇద్దరు, ఒకటి వశిష్ఠుల వారు, ఒకరు విశ్వామిత్రుల వారు. విశ్వామిత్రుల వారు వశిష్ఠుల వారు రామచంద్రమూర్తిని ఎలా చెక్కాలో అలా చెక్కారు. ఒక శిల్పికి ఒక బండరాతిని ఇస్తాము, ఆ బండరాతిని తీసుకొని శిల్పి ఏం చేస్తాడు? ఒక చక్కటి మోహనాకారమైనటువంటి దేవతామూర్తిని తయారు చేస్తాడు. మరి ఆ దేవతామూర్తిని తయారు చేసేటప్పుడు ఆ శిల్పి ఉలిని పట్టుకొని ఆ యొక్క రాతి మీదకి ఎక్కి కనులు చెక్కుతాడు, ముక్కు చెక్కుతాడు, నోరు చెక్కుతాడు, దేహంలో వివిధ రకాలైనటువంటి అవయవాలన్నిటినీ కూడా ఉలితో ఎంత మటుకు దెబ్బ కొట్టాలో అంతవరకు దెబ్బ కొట్టి ఆ శిల్పి ఆ యొక్క మోహనాకారమైనటువంటి దేవతారూపాన్ని తయారు చేస్తాడు. ఒక్కసారి ఆ దేవాలయంలో దాన్ని ప్రతిష్ఠించిన తర్వాత శిల్పి ఏం చేస్తాడు? నమస్కరిస్తాడు, ప్రాణప్రతిష్ఠ జరిగిందని. పోని ఆ దేవాలయానికి చెందినటువంటి సిబ్బంది వచ్చి చెవి వెనకాల చిన్న రాతి ముక్క ఉంది, అది తొలగించు అంటే ఇక ఇప్పుడు నేను ఆ పని చెయ్యలేనని చెప్తాడు. ఒక్కసారి ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత అంతటి శిల్పి కూడా ఇక ఆ దేవతామూర్తి మీదకి ఎక్కటానికి కానీ ఇక ఏదైనా సరిచేయటానికి కానీ ఆయన ముందుకు రాడు. ఒకసారి కనుక దేవతామూర్తి యొక్క విగ్రహం భిన్నమైతే ఏం చేస్తారు? మళ్ళీ తిరిగి ప్రతిష్టాపన చేస్తారే కానీ దాన్ని మార్చేటటువంటి అవకాశం లేదు. మరి గురువు కూడా తన శిష్యుణ్ణి అలాగే తయారు చేస్తాడు. సద్గురువైనటువంటి వారు తన యొక్క శిష్యులని అలాగే తయారు చేస్తాడు. ఏ మాట చెప్తే తన శిష్యుడి హృదయంలోకి ఆ మాట ఎక్కుతుందో, ఎంత పదునుగా, ఎంత పరుషంగా, ఎంత శాంతంగా ఒక మాట చెప్తే తన యొక్క శిష్యుడికి హృదయంలోకి అవి గుచ్చుకుంటాయో ఆ రకంగా చెప్పి ఆ రకంగా తన శిష్యుల్ని తయారు చేస్తారు. మరి విశ్వామిత్రుడు రామచంద్రమూర్తిని అలా తయారు చేశాడు. వశిష్ఠుల వారు ఆ రకంగా తయారు చేశారు. అందుకనే ఇన్ని యుగాలు గడిచినప్పటికీ కూడా మనం ఆ రామచంద్రమూర్తి గురించి చెప్పుకోవటం. కాబట్టి మనం కూడా రామచంద్రమూర్తిని చూసి నేర్చుకోవలసిందేంటి? మన యొక్క కథాంశం పేరే ఇతిహాసము-జీవితము. ఇతిహాసంలో రామాయణంలో జరిగినటువంటి కార్యక్రమాలై ఉండొచ్చు, కథనాలై ఉండొచ్చు, రామచంద్రి రామచంద్రమూర్తి నడయాడినటువంటి అవలంబించినటువంటి విధానాలై ఉండొచ్చు. మన జీవితంలో మనం ఎలా అన్వయించుకుంటున్నాము, మన జీవితంలో అవి మనము ఎలా పెట్టుకోవచ్చు, అలా పెట్టుకోవటంలో మన జీవితం ఎలా అభ్యున్నతిని పొందుతుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం తెలుసుకోవచ్చు. అసలు ఆయనము అంటే ఏంటి? మనకి రామాయణం అనడానికి కారణం ఏంటి? ఆయనము అంటే నడయాడినటువంటి కాలము. రామాయణము అంటే రామచంద్రమూర్తి నడయాడినటువంటి కాలం కాబట్టి దాన్ని రామాయణం అన్నాము. మనం ఇందాకనే చెప్పుకున్నాము, మన ఋషులు త్యాగశీలురు కాబట్టి వాళ్ళు ఏం చేశారు, మన కాలాన్ని రెండుగా విభజించారు. ఉత్తరాయణ పుణ్యకాలము, దక్షిణాయన పుణ్యకాలము. మొన్నటి వరకు మనకి ఉత్తరాయణ పుణ్యకాలం పూర్తయి మనం ఈ మధ్య దక్షిణాయనంలోనికి అడుగు పెట్టాము. ఈ దక్షిణాయన కాలంలో ఏంటి? ఇది ఉపాసనా కాలము. ఉపాసనా కాలం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ దక్షిణాయన కాలంలో ఏం చేస్తారు? భగవంతుణ్ణి ఉపాసన చేస్తారు. అందుకనే మనకి దేవీ నవరాత్రులు అయ్యుండొచ్చు, వినాయకుడికి సంబంధించినటువంటి నవరాత్రులు అయ్యుండొచ్చు, కార్తీక మాసం అయ్యుండొచ్చు. ఇవన్నీ కూడా మనకి ఈ దక్షిణాయనంలోనే వస్తాయి. ఈ దక్షిణాయనం ఉపాసన కాలం కాబట్టి మనల్ని మనం ఉద్ధరించుకోవటానికి ఈ దక్షిణాయన కాలంలోనే ఉపాసన, భగవంతుణ్ణి ఏ రకంగా అయితే మనము ఉపాసన చెయ్యాలో అలాంటి ఉపాసన చెయ్యాలని దక్షిణాయనంలో మనము ఉపాసన చేస్తాం. మరి ఉత్తరాయణ పుణ్యకాలము, మరి ఈ దక్షిణాయనమంతా కూడా మనం భగవంతుణ్ణి ఉపాసన చేశాము. ఈ ఉపాసన చేసినటువంటి ఫలితంలో ఏంటంటే ఇప్పటి వరకు మనం ఉపాసన చేసి దాని నుంచి అనుభూ అనుభవించినటువంటి అనుభూతిని ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో ఇంకా మనం ఏంటి తీవ్రతరం చేయాలి. తీవ్రతరం చేసి మన మనసు భగవంతుడి వైపుకి అడుగులు వేసేటట్టుగా చూడాలి. అందుకనే మన ఋషులు ఏం చేశారు, ఉత్తరాయణ పుణ్యకాలము దక్షిణాయన పుణ్యకాలంగా కాలాన్ని విభజించి మనందరికీ కూడా ముక్తి మార్గాన్ని వారు తెలియచేశారు. ముక్తి మార్గాన్ని తెలియచేసి ఈ కాలాల్లో మీరు ఇవి ఆచరించండి, మీరు అభ్యున్నతిని పొందుతారు అని చెప్పినటువంటి మహనీయులు మన ఋషులందరూ కూడా. కాబట్టి ఒక్కసారి మనమందరం కూడా మన ఋషులకి ప్రతిరోజు నిద్ర లేచి లేవగానే ఒక్కసారన్నా ప్రణమింవాలి. మనకి పేర్లు తెలియకపోవచ్చు, ఋషులందరికీ కూడా ఒక్కసారి నమస్కరిస్తున్నానని చెప్పుకుంటే చాలు, వారు తృప్తి చెంది మనల్ని తప్పకుండా మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారు. వాళ్ళు సూక్ష్మ రూపాలతో తిరుగుతూనే ఉంటారు. కాబట్టి మనము ఒక్కసారి నమస్కరిస్తే వాళ్ళు తప్పకుండా ఆశీర్వదించి తీరుతారు. మరి ఈ కాలాలన్నీ, మరి రాముడు నడయాడినటువంటి కాలం కాబట్టి దీన్ని రామాయణము అన్నాము. మరి రామచంద్రమూర్తి గురించి ఇంతలా చెప్పుకోవడానికి కారణమేంటి? ఒక తండ్రి దగ్గర కొడుకు ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తించినటువంటి మహనీయుడు, ఒక భార్య దగ్గర భర్త ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తించినటువంటి మహనీయుడు రామచంద్రమూర్తి. మరి ఒక రాజారాముడిగా సింహాసనం మీద కూర్చున్నప్పుడు ప్రజల్ని ఎలా పరిపాలించాలో అలా పరిపాలించినటువంటి మహనీయుడు రామచంద్రమూర్తి. అందుకనే కదా ఇప్పటికీ కూడా మనం రామరాజ్యం అని చెప్పుకోవడానికి కారణము. మరి ఇలా ఒక్కొక్కరి ఎక్కడ ఎలా ప్ర ప్రవర్తించాలో, ఒక తమ్ముళ్లతో ఎలా ప్రవర్తించాలో అన్నటువంటి విషయాన్ని తెలిసి దాన్ని ఆచరణలో పెట్టినటువంటి మహనీయుడు రామచంద్రమూర్తి. మరి ఆచరణలో పెట్టినటువంటి మహనీయుడు అనేసరికి మనకి ఏమనిపిస్తుంది? ఇప్పుడు మనము ప్రతి ఒక్కరిని కూడా మనకి ఒక అలవాటైపోయింది, ప్రతి ఒక్కరిని కూడా స్నేహితుణ్ణి గురువు అని పిలుస్తాము, నిజమైనటువంటి గురువుని కూడా గురువు అని పిలుస్తాము. ఇందాక మనం చెప్పుకున్నాం రామచంద్రమూర్తి ఇలా తయారవడానికి కారణం గురువులే కారణమని. మరి ప్రతి ఒక్కరిని గురువు అని పిలవచ్చా? మరి గురువుకి ఆచార్యుడికి తేడా ఏంటి? మరి గురువు ఆచార్యులు కూడా ఇద్దరు ఒకటే కదా. మనము ఒక రకంగా ఆలోచిస్తే అంటే ఒక ఒకదానికొకటి ఒకే రకమైనటువంటి అర్థాన్ని బోధిస్తున్నాయి, అంటే ఒక రకంగా సినానిమ్స్ అనుకోవచ్చు. మరి ఇలాంటి ఒకే అర్థమయ్యే వచ్చేటటువంటి పదాలే ఈ రెండు కూడా. గురువు అంటే ఏంటి, ఆచార్యుడు అంటే ఏంటి? గురువు అంటే పరబ్రహ్మాన్ని తెలుసుకున్నటువంటి వాడు. ఆయన ఆచరణలో పెడతాడా లేదా అన్నది పక్కన పెట్టండి, కానీ పరబ్రహ్మం యొక్క తత్వాన్ని తెలుసుకున్నటువంటి మహనీయుడు గురువు గారు. అలాంటి పరబ్రహ్మము యొక్క తత్వం తెలిసినటువంటి వాడు కాబట్టి మనల్ని కూడా అలాంటి దారిలో నడిపించగలిగినటువంటి మహనీయుడు గురువు గారు. మరి ఆచార్యులంటే అది తెలుసుకోవటమే కాదు, పరబ్రహ్మ తత్వాన్ని తెలుసుకోవడమే కాదు, వేదము ఎలా చెప్పిందో వేదాన్ని అనుసరించి ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తించి చూపించినటువంటి వారిని మనం ఆచార్యులు అంటాము. భీష్మాచార్యుల వారు, ద్రోణాచార్యుల వారు, ఇలా ఎంతో మంది. అంటే అవి ఆచరణలో పెట్టాలి. కానీ గురువు గారు ఆచరణలో పెట్టకపోయినప్పటికీ కూడా వారు పరబ్రహ్మం యొక్క తత్వాన్ని తెలుసుకున్నటువంటి వారు కాబట్టి వారికి మనం సర్వదా రుణపడే ఉండాలి.
ఉదాహరణకి చూడండి, రమణ మహర్షి ఉన్నారు. రమణ మహర్షి సద్బ్రాహ్మణ వంశంలో పుట్టినవాడైనప్పటికీ కూడా ఆయనకి యజ్ఞోపవీతం లేదు. ప్రతిరోజు ఆయన సంధ్యావందనం ఆచరించేవారు కాదు. కానీ కానీ ఆయన పరబ్రహ్మము యొక్క తత్వాన్ని తెలుసుకున్నటువంటి వారు. కాబట్టి ఆయన్ని నేను అనుసరిస్తానడానికి వీల్లేదు, ఎందుకంటే నువ్వు ఇంకా ఆ తత్వాన్ని తెలుసుకునేటటువంటి పరిస్థితుల్లో లేవు, కాబట్టి నువ్వు ఆయన్ని అనుసరించటానికి వీల్లేదు. మనకి వేదం ఎలా చెప్పిందో, వేద విహితమైనటువంటి కర్మమును ఎలా ఆచరించాలని మనకి శాస్త్రాలు చెప్తున్నాయో అలా ఆచరించి తీరాలి. కానీ భీష్మాచార్యుల వారు కానివ్వండి, ద్రోణాచార్యుల వారు కానివ్వండి, వారందరూ కూడా ఇవన్నీ ఆచరణలో పెట్టినటువంటి మహనీయులు. కాబట్టి మనం వాళ్ళని అనుకరించవచ్చు. అజ్ఞానిని అనుసరించకూడదు, మనము జ్ఞానిని కూడా అనుసరించటానికి ప్రయత్నం కూడా చెయ్యకూడదు. కాబట్టి ఈ రెండిటికి తేడాని మనము గుర్తించాలి. గురువు అంటే గు అంటే చీకటి, చీకటి నుంచి వెలుగులోనికి తీసుకెళ్లేటటువంటి వాడే గురువు. మరి రామచంద్రమూర్తిని ఈ వశిష్ఠుల వారు, విశ్వామిత్రుల వారు అంతలా చెక్కారు. మరి రామచంద్రమూర్తి కూడా నేను రాజారాముణ్ణి కాబట్టి నేను నాకు గురువు గారు చెప్పేదేంటి, నేను వినేదేంటి అని ఆయన ఏనాడు కూడా తల్లిదండ్రులకి ఫిర్యాదు చేయటం కానీ, లేకపోతే ఇంకొక రకంగా గురువుణ్ణి దూషించటం కానీ చెయ్యలేదు. అది మనం తెలుసుకోవలసింది. గురువు గారికి ఎంత మర్యాద ఇవ్వాలో, గురువు గారిని ఎలా గౌరవించాలో, గురువు గారు కనిపించగానే ఎలా పాదాభివందనం చెయ్యాలో, సాష్టాంగ నమస్కారం ఎలా ఆచరించాలో అలా చేసి చూపించినటువంటి మహనీయుడు రామచంద్రమూర్తి. మరి మనము ఇప్పుడు మనము వస్తున్నటువంటి కథనాలు అయి ఉండొచ్చు, మనం కళాశాలల్లో చూస్తూ ఉన్నప్పటికీ కూడా ఒక గురువుని దూషించటం కానీ, లేకపోతే ఒక గురువు గారికి ఇప్పుడు నిక్ నేమ్స్ అంటారే అలా నిక్ నేములు పెట్టటం కానీ, ఇలాంటివన్నీ ఎంతవరకు సబబు ఆలోచించండి. ఒక గురువు యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితం ఎలా అయినా ఉండొచ్చు, కానీ మీకు మీ వారి అంటే మీరు ఏ యొక్క సబ్జెక్ట్ తీసుకున్నప్పటికీ కూడా మీరు ఎంపీసీ అయి ఉండొచ్చు, బైపీసీ అయి ఉండొచ్చు, ఇంకే రకమైనటువంటి సబ్జెక్ట్ తీసుకొని మీరు ఆ కళాశాలలో చదువుతున్నప్పటికీ కూడా మీకు గురువుగా వచ్చారు, మీకు బోధించటానికి వచ్చారు, మీ మార్గాన్ని నిర్దేశించటానికి వచ్చారు, మీరు ఉన్నతగతులు అధిరోహించటానికి వాళ్ళు సోపానాన్ని చూపించటానికి వచ్చినటువంటి వారు గురువులు. కాబట్టి మీరు మీ గురువు గారిని గౌరవించాల్సినటువంటి బాధ్యత ప్రతి విద్యార్థి పైన ఉంది. అందుకనే కదా సర్వేపల్లి రాధాకృష్ణమూర్తి గారు తన పుట్టినరోజు పండుగ నాడు తనకొక్కరికే కాదు, వారి కళాశాలల్లో లేకపోతే ఎవరైతే వారి పాఠశాలల్లో ఉపాధ్యాయులు ఉన్నారో వారందరినీ సత్కరించుకోండి, వారందరినీ పూజించండి అని గురు పూజోత్సవంగా, ఉపాధ్యాయుల దినోత్సవంగా మనము సెప్టెంబర్ ఐదున సర్వేపల్లి రాధాకృష్ణమూర్తి గారి యొక్క పుట్టినరోజు నిర్వహించుకుంటున్నాం. ఆయన కోరుకున్నది కూడా అదే, నన్ను గౌరవించటం కాదు, మీకు చదువు నేర్పించినటువంటి గురువుని, మీరు అభ్యున్నతికి మార్గాన్ని సూచించినటువంటి గురువుల్ని మీరు గౌరవించుకోండి, ఇది సరైనటువంటి మార్గమని అంతటి మహనీయుడు కూడా తెలియచేశారు. కాబట్టి గురువుని ఎలా సంస్కరించుకోవాలి, గురువుని మనము ఎలా పూజించుకోవాలో చెప్పినటువంటి మహనీయుడు రామచంద్రమూర్తి. కాబట్టి మనం కూడా ప్రతిరోజు కూడా మీరు రామాయణాన్ని గంటలు గంటలు కూర్చొని చదవక్కర్లేదు. చిన్న చిన్న సంఘటనలు ఇప్పుడు మనకి ఎన్నో రకాలుగా ఆధునిక పరమైనటువంటి పరికరాలు మనకి అందుబాటులో ఉన్నాయి. మనం ఒక్కసారి గూగుల్లో కనుక మనం వెతుక్కున్నట్టయితే రామచంద్రమూర్తికి సంబంధించినటువంటి ప్రతి విషయము కూడా రామాయణంలో మనకి గోచరమవుతూ ఉంటుంది. మరి అలాంటి విషయాన్ని, ఒక చిన్న విషయాన్ని మనము చదువుకున్నప్పటికీ కూడా అది విద్యార్థుల్లో, అంటే వాళ్ళు యువత ఉరకలేస్తున్నటువంటి రక్తంతో ఉన్నటువంటి వారు కాబట్టి వారి మనసులో నాటుకుపోతుంది. ఏ చిన్న కష్టం వచ్చినప్పటికీ కూడా వెంటనే వాళ్ళకి స్ఫురిస్తుంది, ఓహో రామాయణంలో రామచంద్రమూర్తి ఇలా చేశాడు కాబట్టి మనం కూడా ఈ కష్టంలో మనం ఇలా ప్రవర్తిద్దామన్నటువంటి విషయము వారి మనసుల్లో పునాదులతో పునాదుల్లో ఉండటం వల్ల వాళ్ళు కష్టాలకు విచలితులు కాకుండా గురువుగారులు ఎలా చెప్పారో అలాగే వారికి ఈ ఆలోచన రావటం వల్ల రామా రామాయణంలో వచ్చినటువంటి కథనాన్ని వాళ్ళు ఒక అంశంగా తీసుకొని వారు ఆ కష్టం నుంచి బయటికి రాగలుగుతారు. కాబట్టి మనము కళాశాలల్లో కూడా ప్రతిరోజు సబ్జెక్టుకి సంబంధించినటువంటి విషయాలనే కాకుండా రామాయణ, భారత, భాగవత ఇత్యాది కథల్లో ఉన్నటువంటి ఇతిహాసాలలో ఉన్నటువంటి విషయాలని కనుక మనం విద్యార్థులకి బోధిస్తూ ఉంటే తప్పకుండా వారు వారి మార్గాన్ని నిర్దేశించుకోగలుగుతారు. ఈ రకంగా గురువులని ఎక్కడైతే మనం పూజించుకుంటామో తప్పకుండా ఆ కళాశాల అభివృద్ధి చెందుతుంది, తద్వారా సమాజం అభివృద్ధి చెందుతుంది, తద్వారా ఆ యొక్క జిల్లా అభివృద్ధి చెందుతుంది, తద్వారా రాష్ట్రము, తద్వారా దేశము అభ్యున్నతి పదంలో ఉంటుంది. ఇంకా దీనికి సంబంధించినటువంటి విషయాలని మనం వచ్చే కార్యక్రమంలో తెలుసుకుందామమ్మా. స్వస్తి.